శ్రావణ తొలి శనివారం సందర్భంగా కర్నూలులోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు జరిగాయి సుగంధ పరిమళ ద్రవ్యాలు పంచామృతాలతో స్వామివారిని అభిషేకించారు అనంతరం వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు అనేక మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు ఇకను మాను గురుదేవు చరణములు ఇక పరసాధక చరణములు जय हनुमन्तज्ञानगुणवन्दिता जयपण्डिता త్రిలోక పూజిత రామదూత అతులత బ బలధామ అంజనీ పుత్ర పవన నామ ఉదయ భాను మధుర ఫలమని భావనలీలా అమృతమును బ్రోలి రాంచర్ణ విరాజిత వేష కుండలా మండత కు నుమాను గురుదేవు శరణములు పర సాధక శరణములు ग्री मैत्रिनि गोलि आजपदवि सुग्री निकीपति मुद्रिक दोर्कनि जलधि लङ्कि लङ्क जरुकूक्ष्मरूपमुन सीतोचि विकटरूपन लङ्कनुचि भीमरूप అసురుల జంపినమ కార్యమును సఫలము మాను గురు చరణము దిగ పర సాధక